స్మితా సబర్వాల్ నిన్న ఎక్స్ వేదికపై చేసిన ట్వీట్ రాజకీయ అధికార యంత్రాంగంలో బాగా చర్చకి దారితీసింది. ప్రభుత్వంలో ఒక ప్రముఖ అధికారి లేదా అధికారిని లాంగ్ లీవ్లో వెడుతున్నారు అంటే అసలు విషయం బయటకి రాకపోయినా అంతర్గతంగా నిజం తెలుస్తోంది. ప్రభుత్వాలు మారినప్పుడల్లా కొంతమంది అధికారులు గత ప్రభుత్వాలకి అనుకూలంగా వ్యవహరించారని నిందపడటం మామూలు విషయం. కొంతమంది విషయంలో పోస్టింగ్ ఇవ్వకుండా ఖాళీగా ఉంచడం కూడా నడుస్తున్న విషయమే. ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వంలో స్మిత గారికి పొసగటం లేదు అన్నది మొదటి నుండి ఆవిడ ఇస్తున్న సమాచారం వల్ల తెలుస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో పీసీ ఘోష్ విచారణకు హాజరై ఆమె తన అభిప్రాయాన్ని వినిపించటం, ఇదే విషయంలో కేసీఆర్ గారు, హరీష్ రావు గారు న్యాయ పోరాటం చేయడానికి సిద్ధమవడం, హైకోర్టు నుండి కూడా సానుకూల తీర్పు రాకపోవడంతో తరువాత ఏమి జరుగుతుందనే ఉత్కంఠలో భాగంగా ఈమె ఆరోగ్య కారణాలపై 6 నెలలు సెలవుకి మంజూరు చేసుకోగా వెంటనే సీఎస్ ఆమోదించడం జరిగిపోయింది. ఇక ముందు ఏమి జరగబోతోంది అన్న దాని చర్చకి తెరలేచింది. రిపోర్టర్ చార్యులు, Hamsa3.